Welcome to Nestham TV. Mancherial జిల్లా బెల్లంపల్లి మండల్ భూ దాఖలను గ్రామ పంచాయతీలోని మత్తమూరి గూడెం ముదిరాజు సంఘం పెద్ద మనిషి కొమరయ్య మాట్లాడుతూ 20 సంవత్సరాల నుండి మా ఊరి చేపల చెరువు చేస్తున్నాము. ఎస్టీ వాళ్ళు అక్రమంగా చేపలు రాత్రిపూట పగలు పట్టుకోబోతున్నారు. ఈ విషయంలో అధికారులు చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో అంజయ్య, మహేష్, నవీన్, రాజు, ప్రశాంత్, సచిన్, మల్లేష్, వెంకటేష్ పాల్గొన్నారు.
మా చెరువులు మాకు కావాలి.
మా చెరువులు మాకు కావాలి. మా చెరువులు మాకు కావాలి. మా చెరువులు మాకు కావాలి.
మా చెరువులు మాకు కావాలి. మాకు న్యాయం కావాలి. మాకు న్యాయం కావాలి. మాకు న్యాయం కావాలి.
మాకు న్యాయం కావాలి.